పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన దాంట్లో మరి ఈ నేచురోపతి ఇంత పెద్ద ఈ పుస్తకాలు, ఈ కలెక్షన్ ఇదంతా ఏంటి, ఎట్లా వచ్చింది మీరు?
అయితే 2-3 కారణాలు ఉన్నాయి. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్కు Kakatiya university, ఉస్మానియా యూనివర్సిటీ భారతదేశంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది ఇంటలెక్చువల్గా.
ఓకే, అదే ఉస్మానియా యూనివర్సిటీకి Kakatiya university పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్.
ఆ ఉదాహరణకు అప్పుడు కాకతీయ పార్టీ సగం ఇక్కడికి వచ్చిండ్రు, సగం అటుపోయిండ్రు. ఎన్ని భావ అభిప్రాయ భేదాలున్నా ఎకడమిక్ కాడ కాంప్రమైజ్ కాలేదు.
ఓకే, ఎవరు సార్ ఒకరిద్దరు పేరు చెప్పండి.
ఫస్ట్ తరం అక్కడ రామరెడ్డి, ఇక్కడ జేమ్స్, ముతాలిబ్ అని ఉన్నాడు. వాళ్ళు అక్కడ ఉస్మానియా కాబట్టి ముస్లిం ప్రొఫెసర్స్, ఆయన కూడా లండన్లో చదివిండు, రామరెడ్డి కూడా లండన్లో చదివిండు, జేమ్స్ సిలోన్లో చదివిండు. ఇట్లా ఉండంగా వీళ్ళ శిష్యులు హరగోపాలు, రవీంద్ర ప్రసాదు, శివలింగ ప్రసాదు, అమృతరావు, తరువాత మురళీ మనోహర్ లాస్ట్ బ్యాచ్, వాళ్ళ తాలూకు శోభ, ఇక జనార్దను, ఇట్లా వీళ్ళు ఇది అన్నట్టు. ఈ రకంగా నేను ర్యాపోర్టు బిల్డప్ చేసుకోలేకపోయినా, నా పేదరికాన్ని గమనించే స్థితిలో లేరు, చెప్పుకున్న ఫాయిదా లేదు. నా మిత్రులు సాంబయ్య, నా మిత్రుడు సాంబయ్య
మాజీ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ సాంబయ్య.
నాకు నా బ్యాచ్మేట్ అంటే మేము షేర్ చేసుకునేది. ఇట్లా ఈ విధంగా పీజీ అయిపోయినాక ఒక్కటే అనుకున్నాం, 45 ఉన్నది కాబట్టి పిహెచ్డికి ఎలిజిబిలిటీ, డిగ్రీ యూనివర్సిటీ జాబ్కు ఎలిజిబిలిటీ. ఇంకొక విషయం మీకు ముఖ్యంగా చెప్పేది, అంత 55.5 వచ్చినాక ఫస్ట్ టైం మీకు చూపిస్తాను. 1983లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు డిగ్రీ కాలేజీ లెక్చరర్స్ టెస్ట్ పెట్టిండ్రు, నలుగురమే పాస్ అయినాం.
ఓహో.
ఎవరినే రాసిండ్రు చాలామంది. నాకు ఎట్లా ఎలిజిబిలిటీ వచ్చిందంటే, నేను రీసెర్చ్ కొరకు 2 ఆర్టికల్స్ రాసిన వాళ్ళకు వెయిటేజ్ ఉంటుంది, అది నాకు దాంతో ఇంటర్వ్యూకి పోయినా కానీ ఇక నాకు ఇక వేరే రీజన్స్తోని నాకు జాబ్ రాలే.
ఓకే.
అదృష్టం నాది వెయిటింగ్ లిస్ట్ ఉండే, వెయిటింగ్ లిస్ట్ పెట్టలేదు, చాలా మంచిది అయిపోయింది. అంటే కొన్ని దురదృష్టము అంటాము, ఇదొకటి. ఇంకొకటి కూడా చెప్తాను, అసలు ఎంఏ అయిపోయినాక డిహెచ్ఈ అనే ఉండే ఈ సర్వీస్ కమిషన్ లేకముందు, ఎవరు ముందు పోయి ఎన్రోల్ చేసుకుంటే సీనియారిటీ ప్రకారంగా కాల్ లెటర్స్ ఇస్తారు మన స్టేట్ ఎంప్లాయ్మెంట్.
ఓకే.
నాకంటే ముందు అలన్ జాన్ అలన్ జాన్ తర్వాత నాది, అలన్ జాన్కు వర్ధన్నపేటలో వచ్చింది, నెక్స్ట్ నాదే, సీనియారిటీలో నాదే.
అచ్చా, జాన్ సార్. Right right.
ఈ విధంగా ఇక ఈడ ఆడ
అయిపోయింది. ఇంతకీ మీరు న్యాచురోపతికి ఎట్లా వచ్చినారో తెలియదు.
చెప్తా. పిహెచ్డి అడ్మిషన్ ఒక్కొక్కరు ఏరియాలో స్పెషలైజ్ చేస్తుంటే ఇరిగేషన్ మీద టాపిక్ సెటిల్ చేసిండు. జేమ్స్ సార్ అన్నాడు, education, health, social welfare, these three are very important. ఆయన నన్ను తీసుకోలే, ఆయన ప్రియమైన శిష్యుడు మన అమృతరావుకు, అమృతరావుని నన్ను ఆదరించిండు. ఉండంగా తను ఇక నన్ను పూర్తి మార్చిండు
ఎవరు? అమృతరావు.
అమృతరావు. అయితే సార్లు కూడా నాకు ఏం లేదు, వదిలిపెట్టిండు, నేను అందరినీ గౌరవించేది. అప్పుడు ఆ ఘట్టంతో మారింది. అమృతరావు కొంచెం Christian background, very English, is the stenographer, ఎవరి తెలియదు నాకే చెప్తే. అయితే వాడు వచ్చి, అరే ఇట్లా మంచిగా ఉండు, నువ్వు ఇది ఉండాలి, పేదరికం ఇది స్టైల్ కాదని ఫెలోషిప్ వచ్చింది, అవన్నీ వచ్చినాయి.
ఏమని చెప్పేది సార్? ఏంటి పేదరికం?
పేదరికం కాదు, I don't, ఈ మాసిన తల పనికి రాదు, టిప్ టాప్ ఉండాలి. అరే నాకు వెళ్తలేదు, సరే పేదరికం ఉంటే నేను పెడతానా అన్న ఎవరు పెడతారు? కాదు, you are scholar, నువ్వు మెయింటైన్ చేయాలి. సరే సార్ సరే సార్ అని నేను అనేది. అనగానే లక్కీలీ ఎన్ఐఆర్డీలో పిసి అలెగ్జాండర్ అని రూరల్ డెవలప్మెంట్ సోషాలజిస్ట్, ఆయన జేమ్స్కు డేటా కలెక్షన్కు ముగ్గురు స్కాలర్లు కావాలి అని అన్నాడు. ఎందుకో రోజు పోయినా జేమ్స్ గారికి నమస్కారం, ఏమా ఏం చెప్తాను రా, రీసెర్చ్ చేయాలంటే లక్షణాలు ఎరికైనా, do you know the characteristics of research? నువ్వు పొట్టుకున్నావు, how you will interact, experience లేదు, మార్కులు తక్కువ వచ్చినాయి, ఇంగ్లీష్లో నీకు ఏమీ లేదు. సార్ వాళ్ళు తెలుగులో రాసి
రీసెర్చ్ స్కాలర్కి పొట్టి పొడుగైంది సార్.
అంటే పెద్ద పెద్ద పర్సనాలిటీస్ని ఇంటర్వ్యూ చేయడానికి నీ పిట్ట పర్సనాలిటీ ఏం కన్విన్స్, దాన్ని ఏమంటారంటే ర్యాపోర్ట్ బిల్డింగ్. అయితే అనగానే సరే అనగానే క్లర్క్ వచ్చిండు. వచ్చి సార్ ఎన్ఐఆర్డికి వెళ్ళి లెటర్ వచ్చింది, స్మాల్ ఫార్మర్స్ డెవలప్మెంట్ అసోసియేషన్ మీద సన్నకారు రైతుల మీద సర్వే చేయడానికి అని రాసిండు. అరే పోతావా? పోతాను సార్, మీరు ఏది చెప్తే అది. పెళ్ళయిందా? కాలే. పెళ్ళి ఎక్కడ సార్, మేము జోక్గానే, పిల్లని ఎవరు ఇస్తారు సార్ అనేది.
ఆహా.
అనగానే వీళ్ళు నన్ను పంపిండు. కేసీ అలెగ్జాండర్ 1 మంత్ పనిచేసిన. అప్పుడు ఇక్బాల్ అలీ కూడా పనిచేసిండు ఆ ప్రాజెక్ట్లో.
హుహు.
కరీంనగర్ కాబట్టి కరీంనగర్, మహదేవ్పూర్ ఏరియా ఆయన నా దగ్గర ఒకసారి హుజురాబాద్ గెస్ట్ హౌజులు ఉంటే మేము కిందమంటే అందరు ముగ్గురు డేటా కలెక్షన్ చేసేటోళ్ళని ముగ్గురిని వండుకోమన్నారు.
హ్మ్.
అరే what is this sir? No no no, it is my style అని చెప్తూ చెప్తూ ఆయన సోషాలజీ ప్రొఫెసర్, ఆయన సౌత్ ఆఫ్రికాలో PhD చేసి వచ్చింది, కేరళైట్ వచ్చి ఆయన రీసెర్చ్ డేటా పోయినప్పుడు ట్రైన్ ఒక బోగే కాలిపోయిందట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
Why I am saying researcher should have very confidence and dare అని అదొక లెసన్.
మీ PhD సంబంధించిన టాపిక్ ఏంటి?
అయితే అప్పుడు హెల్త్ మీద సెలెక్ట్ చేసింది, హెల్త్ అడ్మినిస్ట్రేషన్ ఇండియాలో అప్పటికే హెల్త్ మీద బాగా సమస్యలు ఉన్నాయి.
హ్మ్.
గ్రామీణ ప్రాంతాలలో చాలామంది ఎక్కువగా హెల్త్ మీద ఉద్యమాలు, కమ్యూనిస్టు వాళ్ళు హెల్త్ మీద మందులకు వాళ్ళు HBT వాళ్ళు కూడా బుక్స్ పబ్లిష్ చేసిండ్రు.
హ్మ్. అదే వైద్యుడు లేని చోట.
వైద్యులు లేని చోట నా దగ్గర ఉన్నది, అవన్నీ ఉన్నాయి, మందులు మనిషి అవన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చదివిన తర్వాత అదే బాగుంటుంది అనుకొని మా సార్ అన్నాడు, 6 నెలలు నాకు కనిపించొద్దు, ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకుంటా.
హ్మ్.
100 అమృతరావు సార్లు మేము వచ్చినాం కూడా ఒక్కటి సార్లో గొప్పతనం నాకు అని వాళ్లకు అంతర్గతంగా ఏమున్నదో తెలియదు, కానీ అందరి సార్లను కలిసిరా, discuss about your problem.
ఎవరు మీ సార్? మీ అచ్చా! హ్మ్. హ్మ్.
Health administration మీద సార్లను కలిసి సలహాలు తీసుకొని హెల్త్ అడ్మినిస్ట్రేషన్ మీద PhD submit చేశాను.
హ్మ్.
అందులో మా డిపార్ట్మెంట్లో ఇద్దరికే వితౌట్, ఒకటి ప్రొఫెసర్ బలరాములు గారికి, ఒకటి నాకే.
హ్మ్. హ్మ్.
ఇక ఆ ఎంకరేజ్మెంట్తోని దాంతో ఇప్పుడు ఈ పుస్తకమే మీకు మొన్న చూపించిన దాంతో వచ్చింది.
హ్మ్.
వచ్చినాక నా ఫైండింగ్స్ ఏంటంటే భారతదేశంలో దేశీయ వైద్య విధానాలు వెనుకపడ్డాయి అనే కంక్లూజన్తో దేశీయ వైద్య విధానాలు ఏంటంటే ఆయుర్వేద, హోమియోపతి, యునాని, సిద్ధ, ప్రకృతి వైద్యం, యోగా, ఈ విధానాలల్లో 2 ఇంటర్నేషనల్ కాన్ఫరెన్సెస్కు పోయినా ఫారినర్స్ ఇంటర్డిసిప్లినరీ చేస్తాను.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నేనెందుకు ప్రయోగం చేయకూడదు?
ఓకే. హ్మ్.
నన్ను క్రిటిసైజ్ చేసేటోళ్ళు వేరు, కొంచెం నేను a good and shrewd person, నా ఎదురుగా అనడానికి ధైర్యం రాకపోయేది ఎవరికైనా, సాటుంగా అనుకునేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్తాను, యూనివర్సిటీ స్కూల్లో పంతులు మంచిగా చెప్తారు,
హ్మ్.
కొందరే గుర్తింపు కొరకు చెప్తున్నా కదా.
హ్మ్. హ్మ్.
నిజంగా భారతదేశంలో మా డిపార్ట్మెంట్ కాంట్రిబ్యూషను అద్భుతమైంది. స్టేట్ గవర్నమెంట్కి కానీ భారత ప్రభుత్వానికి కానీ ఇది చేసి దేశానికి ఉపయోగపడుతుందా అని ఎవరైనా అన్నారా?
హ్మ్.
నిజం చెప్పండి.
అదే.
నేను అంటే it is my feeling, విమర్శ కాదు.
అదే. హ్మ్.
దాన్ని చేసినప్పుడు నేను ఈ టాపిక్ ఎన్నుకొని చేస్తా అంటే కొందరు అవమానపరిచిండ్రు, ఇన్సల్ట్ చేసిండ్రు, వీడు
హ్మ్. ఏమని ఇన్సల్ట్ చేస్తారు? ఏమంటారు?
వీడే ఉన్నదా, వీడు బురద పూసుకుంటే రోగాలు తగ్గుతాయా?
హ్మ్.
మా మిత్రులు ఉన్నారు,
హ్మ్. ఇట్లా ఇట్లా మిమ్మల్ని ఇన్సల్ట్ చేసినా.
అన్నారు, అందరున్నారు. మీరు తౌటం శ్రీనివాసుని అడగండి, విసి రమేష్ని అడగండి, మిత్రుల్ని, నరసింహారావుని అడగండి, మా సత్యనారాయణని అడగండి.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఇట్లా ఏదో రకంగా అనేది ఆ విధంగా అయినా నేను పనిచేసుకున్నా. విమర్శించేటోళ్ళే నా కాన్సెప్ట్ మార్చుకున్నా.
హ్మ్.
విమర్శించేటోళ్ళే నా శ్రేయోభిలాషులు.
హ్మ్.
పంచాయతీ పెట్టుకోవద్దు, విమర్శిస్తే నాకేమీ రాదు, నేను మై అకేలాము అభిమన్యుణ్ణి.
హ్మ్. హ్మ్.
కానీ నన్ను సెలెక్ట్ చేసిన శివలింగ ప్రసాద్, హరగోపాల్ సార్, నేను చెప్తున్నా మా గురువు జయశంకర్ సార్.
హ్మ్. హ్మ్.
జయశంకర్ సారు వీసీ కాకపోతే నాకు రాకపోను.
హుహు.
ఈక్వేషన్స్ వేరే ఉంటాయి అవి.
సరే, ఇప్పుడు మీరు పిహెచ్డి చేసే నాటికి మరి మీ పెళ్ళి ఎప్పుడు చేసుకున్నారు? మీదేమైనా లవ్ మ్యారేజా మరి అరేంజ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ కాదు,
హ్మ్.
నాది చాలా లేట్ మ్యారేజ్.
హ్మ్.
నేను పిహెచ్డి అయిపోయినాగానే పెళ్లి చేసుకున్నా. నేను కూడా పరిణితి చెందిన విమర్శలతోని మనము ఉద్యమాన్ని నడపలేము, ముందుకు పోలేము.
హ్మ్. హ్మ్.
మనం సమాజానికి చేరాలంటే
ఓకే సార్, ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు?
నాకు one son one daughter.
ఏం చేస్తున్నారు sir?
My son software engineer, ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్.
హ్మ్.
పిల్లవానికి కూడా ఎటు ఫారిన్ కంట్రీ ఈఎంఎస్ చేయాలని లేదు.
హ్మ్.
యూకేలో 1.5 year పనిచేశాడు. మళ్ళీ 3 years offer వచ్చినా నాకు సర్వ్ చేయడానికే ఇండియాలో ఉన్నాడు.
హ్మ్. ఓకే.
అది ఇదొకటి.
పాప?
మా పాప కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆమె ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేస్తుంది.
హ్మ్.
రెడ్డి వాళ్ళ అబ్బాయి, మా అల్లుని father physical education associate professor in Proddatur.
హ్మ్.
వాళ్ళ ఇంట్రెస్ట్తోని పెళ్లి చేశాము. They are very happy, no problem.
హ్మ్.
నాకు ఏది లేదు.
పెళ్ళయింది. హ్మ్. తర్వాత మీరు అంటే మీకు మరి లెక్చరర్గా ఉద్యోగం కానీ మిగతాది ఎప్పుడు వచ్చింది? పెళ్ళైన తర్వాత వచ్చింది?
పెళ్ళైన To 4 years. అయితే 4 years లోపే నా ఉద్యమము ఇవన్నీ నిర్మలే
ఇది నేచురోపతికి సంబంధించిన వర్క్ సంబంధించిన ఉద్యమం.
వర్క్ మొదలైంది 89కే. రెండవది చాలామందికి తెలియదు, నా వర్క్ని సపోర్ట్ చేయడానికి ఫస్ట్ మిస్సెస్ సపోర్ట్ కాకపోతే ఎంత పెద్ద ఫ్యామిలీ అయినా కొలాప్స్ అవుతుంది, ఎవరైనా ఏ ఉద్యమం ఉన్నా.
అవును.
అందులోని భాగంగానే నా భార్యని 1993లోనే నేచర్ క్యూర్కు కన్వర్ట్ చేసిన.
అంటే తను ఏం చేస్తుంది అసలు?
ఏం చేస్తా అంటే ఆమె BSc English medium, ఆమె నేచర్ క్యూర్ మీద ఏమీ రాలేదని ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పూనా వాళ్ళు ఫస్ట్ టైం ఇండియాలో ఫెలోషిప్ ప్రోగ్రామ్తో 6 months training.
Okay.
అయితే దానికి నేషనల్ లెవెల్ సిలబస్, రికార్డ్స్ రాయడం, మా మిస్సెస్ పోయి ఎనిమా ఇయ్యడం, మసాజ్ చేయడం, మట్టి రాయడము, అన్ని విషయాలు నేర్చుకున్నది.
నేర్చుకున్నది.
ఆమె ఇండియాలో పాస్ అయిన వాళ్ళ వెరీ లిమిటెడ్. ఓకే కాగానే ఆ మిస్సెస్ మళ్ళా ఎంఎడ్ జాయిన్ అయింది, ఎంఎడ్లో ర్యాంక్ వచ్చింది.
ఓకే.
ఇంకా మీకు చెప్పాలంటే ఎంపీలు ఫస్ట్ ర్యాంక్ వస్తే రిజల్ట్ డిక్లేర్ చేయలే. ఎవరితోని కొట్లాడుకుంటాము, ఎవరితో చెప్పుకోవాలి అని అనుకుని పోయింది. మళ్ళా కాలేజ్ సర్వీస్ కమిషను పాస్ అయింది 97లో.
ఓకే.
అప్పటి నుంచే లేదు. ఇంటర్ నా భార్య గవర్నమెంట్ టీచర్ వచ్చింది, హాయిగా పెన్షనబుల్ జాబు, ఈ ఎత్తులకు లెక్చరర్గా పోయి దిగిపోయినాక ఇవన్నీ ఎందుకు, నన్ను కాపాడుతుంది అనుకొని మా మిస్సెస్ మేము we satisfied మా మూమెంట్ని. మా మిస్సెస్ కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నది. ఈ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రిటైర్డ్ అయినాక నీకేం కావాలి అని అన్నారు. లైబ్రరీ అన్నప్పుడు నా భార్య, నా కొడుకు, నా బిడ్డ, ఈ ప్లాన్ అంతా వాళ్ళే తయారు చేసిండ్రు, నేనేం చేయలే.
ఓకే.
నాది
సరే, ఇప్పుడు మీ పుస్తకాల సేకరణకు సంబంధించిన జర్నీ గురించి మాట్లాడదాం. మీరు ఫస్ట్ న్యాచురోపతికి సంబంధించిన బుక్ ఎక్కడ సేకరించారు? ఏ పుస్తకం అది?
అయితే నేను ఒరిజినల్గా 1989లో విజయవాడలో ఒక సెమినారు అవుతుంటే అటెండ్ అయినా. అప్పుడు శ్రీమన్నారాయణ, అక్కడ రాజు అని మంత్రులు వాళ్ళందరూ వచ్చిండ్రు. వాళ్ళతోని అటెండ్ అయినాక కొంచెం ఇన్స్పైర్ అయినాక బ్రోచర్లు అవి ఇవి తెచ్చుకున్నా. అక్కడ ఒకరిని పరిచయం చేసుకున్నా, కొలిపాక ఆదినారాయణ శర్మ అని. ఆయన జర్నల్ మేనేజరు ప్రకృతి ట్రస్ట్కి.
ఓకే.
ఆయన పేదరికంలో ఉండు బాగా నెమ్మదిగా చూసిన పోతానా పోతా అంటే అక్కడ కలెక్ట్ చేసినాక హైదరాబాద్ కోటి సెంటర్ కోటి సెంటర్లో ఆదివారం ఆదివారం పోవడమే.
ఓల్డ్ బుక్స్ అమ్ముతారు కదా.
అన్నం తినటానికి కూడా 4 పుస్తకాలు చూస్తామేమని తినకపోయి ఈ నడువులు గుంజుకపోయేది. అయినాక అప్పుడు హరగోపాల్ సారు సెస్లో పనిచేసిండు. పొద్దుగాల హరగోపాల్ సార్ దగ్గరికి పోయి కలిసి 9ంటికి వచ్చేది. సార్ నా కొరకు సెస్లో బాగా ప్రయత్నం చేసిండు. Rameshwaram is a researcher, teachers వేరు రీసెర్చర్స్ వేరు అని నా కొరకు ప్రయత్నం చేసి సెలెక్ట్ అయినాక అందులో ఇయ్యలేదు, అది వేరే సంగతి.
ఓకే, అది వదిలేద్దాం.
నేను I am అంటే ఒక్కొక్కరి సహకారం, భావాలు వేరు, సహకారం కాడ ఇవన్నీ నాకు అనుకూల పదం. అక్కడి నుంచి పోవడం, హాస్పిటల్కి పోవడం, దేవులాడడం, ఉస్మానియా యూనివర్సిటీ దేవులాడడం, ఇట్లా ఇక మొదలు పెట్టడం, విజయవాడ అటు పోవడం, ఇవన్నీ.
ఇప్పటి వరకు మీరు మొత్తం మీ లైబ్రరీలో మొత్తం ఎన్ని పుస్తకాలు ఉన్నాయి సార్?
అంటే ప్రకృతి వైద్యంలో ఇప్పుడు న్యాచురోపతి అసలు మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వాలి.
న్యాచురోపతి వైద్యం.
న్యాచురోపతి అంటే పంచభూతాలని ఇండియాలో వేదాసులో అంటారు. పంచభూతాలంటే భూమి, నీరు, వాయువు, ఆకాశము, ఉపవాసము. వేదాసులో టర్మ్. వెస్టర్న్ కంట్రీస్లో ఏమంటారంటే 5 principles: land, water, air, sun, fasting.
అది కూడా సేమ్.
సేమ్ అదే.
ఇప్పుడు ముందు చెప్పండి, ఒకటి న్యాచురోపతి ఆయుర్వేదముకి ఉన్న పోలికలేంటి, భేదాలేంటి?
ఎస్, ఆయుర్వేదంలో 2-3 తేడాలు ఉన్నాయి. అందులో పశు వైద్యము అని ఉన్నది సార్, ఎవరిని తప్పుపట్టడం లేదు. చరకుడు a great surgeon in the world. Surgery ప్రకృతి వైద్యంలో ఒప్పుకోలే. 1. ఎనిమల్ మెడిసిను నేచర్ క్యూర్లో యాక్సెప్ట్ కాదు. రెండవది ద్రవ్యగుణ అన్నది కెమికల్స్, పుటాలు పెట్టడము ఈ అవి. ఈ దానితోని పాటు యోగా, ప్రకృతి వైద్యం, మూలికా వైద్యం, మర్దన, ఇవన్నీ ఒక అంబరిల్లా కిందనే ఉన్నాయి. ఇది ఇక రూట్స్లో పోవడం. ఎప్పుడైతే నేచర్ క్యూర్ మూమెంట్ 1937 నుంచి ఈ డిఫరెన్సెస్ వచ్చినాయి.
అంటే మీరేమంటారు, ఆయుర్వేదం వేరు న్యాచురోపతి వేరు అంటారా?
అది అంటే ఒక్కటండి, ఇక్కడికి నేను కొంతకాలం తర్వాత నేర్చుకున్నది, every system has its greatness, every system has its own disadvantages.
Okay.
అయితే దీన్ని వీటల్లో కొట్లాడుకుంటాను కానీ కామన్ మ్యాన్ ఏంటిది, దానితోని నేను ఇంటగ్రేట్ చేయడానికి ప్రయత్నము, ఆ కాన్సెప్ట్ నాది. నేను 30 ఏండ్ల నుంచే ఆయుర్వేదిక్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కు పోయి చదివేది, వాళ్ళందరూ నాకు లెటర్స్ రాసేది.
దాదాపు మీరు పుస్తకాల సేకరణ ఎంత?
అవును అవును, 33.
30 ఏళ్ళు పట్టిందా? 33 ఏళ్ల కాలం సేకరించిన పుస్తకాలు. అలా దాదాపు ఎన్ని పుస్తకాలను సేకరించారు?
ఇప్పుడు భారతదేశాన్ని విదేశాలై యోగా నేచర్ క్యూర్ మీద నా దగ్గర 3000 పుస్తకాలు ఉన్నాయి.
3000 పుస్తకాలకు సంబంధించిన దాంట్లో అందులో ఉన్న చాలా ప్రత్యేకతలు ఏంటి? అంటే రేరెస్ట్ ఆఫ్ the rare పుస్తకాలు ఉన్నాయా? ఎన్ని సంవత్సరాల కిందివి మీరు?
రేరెస్ట్ ఆఫ్ నా దగ్గర 210 సంవత్సరాల కింది విదేశాలలో ఈ ప్రకృతి వైద్యం అవి నా దగ్గరనే. అయితే నాకేమవుతుందంటే రూట్స్కు పోతా అంటే పోతున్నా, నాకు మానసిక పరిణితి వస్తుంది, నేను సేకరణ. అయితే దీంట్లో మీరు కూడా అన్న సేకరిస్తే ఏమిటి కదా సేకరించడం అంటే. అయితే ప్రకృతి వైద్యులు శిక్షణ పొందిండ్రు, ట్రీట్మెంట్ ఇస్తారు, రచయితలు తక్కువ, సాహిత్యం లేదు.
మీరు ఒక లైబ్రరీ లాగా పుస్తకాల సేకరణ వరకే పరిమితమైనరా, దీని మీద అధ్యయనం చేసిండ్రా? నేచురోపతి మీద అధ్యయనం చేసిండ్రా?
ఓకే ఓకే, నేను ఇవాళ చెప్తున్నా, సేకరణ చేస్తేనే అధ్యయనము, ఎడ్యుకేషను, రీసెర్చ్, రీసెర్చ్ నుండి సొసైటీ, దాన్నే ల్యాబ్ టు ల్యాండ్ అంటారు సైన్స్లో.
ఓకే.
ఈ పుస్తకాలు, ఈ సాహిత్యం ఉన్నది ప్రభుత్వం పట్టించుకోలే, డాక్టర్లు పట్టించుకోలే, వాళ్ళకే తిండి వెళ్ళడం లేనప్పుడు ఒక పని చేయాలి.
అంటే మీరు ఏమైనా వీటి మీద ఒక అంటే అధ్యయనం చేయడము.
వ్యాసాలు రాశాను,
ఇప్పుడు మీరు సేకరించిన పుస్తకాలని చదువుతారా?
చదువుతా. నేను మినిమం రిటైర్డ్ అయిన కాంచి 10 to 12 hours చదువుతా. చదవడం రాకపోతే రాస్తా అంట, లేకపోతే ఆలోచిస్తా అంట. ఇది ఇక మా
మరి ఇంత పెద్ద లైబ్రరీని ఏర్పాటు చేశారు కదా, దీని మెయింటెనెన్స్ ఎట్లా? దీన్ని
మెయింటెనెన్స్ అంటే ఒకటి, నేను నా స్వ అనుభవం, నేను వచ్చిన పేదరికం నుంచి ఉన్నత జాబ్ వచ్చింది, రిటైర్డ్ అయినా పెన్షన్ వస్తుంది, ఎవ్వరి మీద అడిగినా ఎవ్వరు ఇయ్యరు. ఈ రాజకీయాల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ తిరిగితే దీపపు చుట్టూ తిరిగే పురుగులు అయిపోతాను.
లాగా అయిపోతారు.
వచ్చిన వాళ్ళు వస్తారు. ఫిలాసఫీ నాకు వచ్చింది. ఎట్లంటే నేను ఎంఎస్సి సైకాలజీ చేశాను కదా, నేను సైకాలజీ చేశాను కాబట్టి నా పర్సనాలిటీ ఎప్పుడు మునిగిపోతాను, ఎట్లా ఉంటాను, ఎట్లా నిలదొక్కుకోవాలి, ఇవన్నీ నేను అన్నాను కదా.
ఓకే ఓకే, ఇప్పుడు చెప్పండి, అసలు ఈ లైబ్రరీని ఇంత సేకరణకు సంబంధించిన అసలు లక్ష్యం ఏంటి, ఏం చేద్దామని?
దీన్ని నిజంగా ఎడ్యుకేషన్లో వాళ్లకు సిలబస్గా పెట్టాలి. విద్యార్థులకు మిడిమిడి జ్ఞానము కాదు.
ఇప్పుడు ఆల్రెడీ నేచురోపతికి సంబంధించిన సిలబస్ లేదా?
ఓల్డ్ సిలబస్ ఉన్నదండి, ఇర్రిలవెంట్. నా దగ్గర సిలబస్ మొత్తం ఉన్నది,
అంటే మీరు ఏమన్నా అట్లా ప్రిపేర్ చేసిరా మొత్తం ఈ పుస్తకాల సేకరణ ద్వారా అధ్యయనం చేసి ఎవరికైనా సబ్మిట్ చేసిరా?
ప్రిపేర్ చేసిన నేను చేశాను. సోషల్ ఎవరు చదివి మన దగ్గరకు వచ్చేటోళ్ళే లేడు, వినేటోళ్ళే లేడు, మిత్రులకు అందరికీ ఇందులో బయాసు కూడా ఉన్నది ఇక్కడ.
ఎక్కడైనా ఉంటుంది, ఉండనియండి, అది వదిలేసేయండి.
మరి ఇప్పుడు ఒకటి మీకు ఇంకొక చిన్న విషయం చెప్తా.
ఇక్కడ ఇది చెప్పండి, మీరు సిలబస్ తయారు చేసి ఈవెన్ యూజీసీ లెవెల్లో, ఇంటర్నేషనల్ అది కదా, ఇంటర్నేషనల్ లెవెల్ అట్లా ఏమైనా ప్రయత్నం చేసిరా అంటున్నా.
అది అయితే ఇంకొకటి, ఇది మెడికల్ ఎడ్యుకేషన్ కిందికి వస్తుంది. యూజీసీకి ప్రమేయం లేదు.
ఓకే.
భారతదేశంలో ఇన్నేళ్ళ కాంచి చేస్తానప్పుడు
అప్పుడు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా
వాళ్ళు ప్రభుత్వము చాలామందికి తెలుసు రామేశ్వరం చేస్తానని, అడిగిందే లేదు.
వాళ్ళు అడిగినా లేకపోయినా మీరు అడిగినా చేయలేదు కదా.
తిరిగి తిరిగి నేను చెప్పులు అరిగిపోయినాక నేను ఎంతమంది మీకు చెప్పాలంటే ఎవరెవరినది నేను 90
ఓకే, ఇప్పుడు మీరు ఈ లైబ్రరీ ద్వారా ఇన్ని పుస్తకాలు సేకరించి ఒక మీ అధ్యయనం ద్వారా అంటే న్యాచురోపతిని మరింత ఉన్నతంగా ఆధునీకరించేందుకు అవసరమైన పిల్లల కోసం ఒక సిలబస్ తయారు చేసి
అయితే ఈ మధ్యన ఒక ఆలోచన వచ్చింది నాకు. ప్రొఫెసర్ గాంధీ ఆయన ఇక్కడికి వచ్చిండు, మీకు 1,00,000 రూపాయలు ఇస్తా, మీరు కొంత పని చేయండి అని అన్నాడు. ఏదో ఆయన ఇస్తే తీసుకోవడం, వాగ్దానం చేయడం కాదు, సార్ కొద్ది రోజులైనాక కలుస్తాను అని. అయితే నేను ఏం చేస్తున్నంటే పుస్తకాలు రాయండి అని అన్నాడు.
ఏం పని చేయమన్నాడు మరి?
నేనేం చేస్తున్నా అంటే డిసీజ్ వైజ్ తెలుగులో ఉన్న పుస్తకాన్ని ప్రింట్ చేయించాలి, వారే చేయించని ఏదన్నా చేయించని సమాజంలోనికి సామాన్యునికి పోవడానికి ఇది ఒక మార్గమని నిర్ణయం చేసుకున్నాం.
ఓకే.
అదేవిధంగా కన్నడ మలయాళీ, మరాఠీ. మీకు ఒకటి
మీరు ఇప్పుడు మీకు ఆ భాషలు రావు కదా, మరి ఎట్లా వాటిని దాంట్లో ఇది న్యాచురోపతికి సంబంధించింది ఉంది, దీంట్లో అద్భుతమైన విషయాలు అని మీకు ఎట్లా తెలుస్తాయి?
అయితే నా దగ్గర నేషన్ వైడ్ కాంటాక్ట్స్ పెరిగినాయి. డాక్టర్స్ అంతా నన్ను ఇష్టపడుతుండ్రు. ఆ నేషనల్ కాన్ఫరెన్స్లో జరిగినప్పుడు బెంగాలీ పరిచయం చేసుకోవడం, మీ దగ్గర ఏం సాహిత్యం ఉంది, మహానుభావులు వాళ్ళ గురించి కావాలి, నేను సాహిత్యం it is a temple, it may have so many statues అని ఇండియాలో కావాలి కదా, దాంతోనే భాగంగా చేశాను. కన్నడ, మరాఠీ, గుజరాతీ. అది నేను ఒక అతన్ని జర్నల్స్ సేకరించిన.
అంటే ఆ పుస్తకాలు సేకరించారా? ఓకే.
సేకరించడమే కాదు, మీకు ఇంకొకటి కూడా, సైకాలజీ పార్ట్ టైం చేస్తూ హిందీ మంచిగా రాయొచ్చే సైకాలజీ స్టూడెంట్స్ పేద పిల్లలని సెలెక్ట్ చేసుకొని ఒక్క ఎంట్రీ రాస్తే పావులా, మీరు నాకు ఏమీ ఫ్రీగా చేయొద్దు అని అవన్నీ రూపాయల కట్టలు, మళ్ళీ పేద పిల్లలే ఆ కాన్సెప్ట్లో రాసిన పిల్లలు ఉన్నారు.
మీరు సేకరించిన